ఇది విను బ్రో.
కాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్నా కొంచెం లే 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 అంటాడు. అంటే ఇల్లు ఏమంటే లేస్తాడు, పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు దేవుడు అవుతాడు, పనికి మాలోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆదమనిషి నిద్రపోయి వండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జరలే తవ సుప్రభాతం. పొద్దుముకల మళ్ళా వండబెడతారు, పొద్దుముకల తొట్టెలేస్తాడు, పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు. ఏమి బామ్మడితే అరా దేవుడు అంటే ఏమన్నా ఏందే? అన్యాయం.
నిజంగా ఆయన పడుకుంటాడా? పడుకున్నట్లు నటిస్తాడంతే. అది ఎవరి కోసము అంటే మన సంతోషం కోసం ఆయన పడుకున్నాడని పడుకోబెడతాం. ఆయన నిజంగా నిద్రపోయాడా మనం లేపడానికి? ఆయన్ని లేపామని సంతోషిస్తాం. ఆయన్ని లేపుతున్నామని సంతోషించడానికి సుప్రభాతం పాడతాం. ఆయనకి సుప్రభాతం పాడిన తర్వాత ఆయన లేవడం, మనలాగే లేచి ఆయన ఓ టూత్ బ్రష్ టూత్ పేస్ట్ పట్టుకుని ఎక్కడికో వెళ్ళడం కాదు. ఆయన లేవడం ఎందుకంటే మన కోసం లేచాడు. ఎందుకు సంతోషించాలి మనసు అంటే, కమలాకు చచూచు కుంకుమతో నియతారు నితాతుల నీలతనో కమలాయ తలోచనలో కపతే విజయీభవ వెంకట శైలపతే అన్నాను అనుకోండి. తెల్లవారుజామున మూడు గంటలకు వెళ్ళి స్వామి నిద్రలే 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 అని అనేకమైనటువంటి గుర్తులు చెప్తే, అయ్యో పాపం పిల్లలు వచ్చి నన్ను లేవమంటున్నారు, దర్శనం ఇమ్మంటున్నారని చెప్పి రాత్రి లక్ష్మీదేవిని గట్టిగా కౌగలించుకుని పడుకున్నటువంటి స్వామి నిద్ర లేచి గబగబా రావడంలో పైన వేసుకున్న ఉత్తరీయం జారిపోతే, అసలే నల్లని శరీరం ఉన్నవాడేమో ఎర్రని అమ్మవారి కుచుమల మీద కుంకుమ చుక్కలు వక్షస్థలం మీద కనపడుతుండగా బయటికి వచ్చేసావు, మా కనురాపు తగులుతుందేమో, మూసేయి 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 అని భక్తుల పట్ల ఆయనకున్నటువంటి అనుగ్రహానికి పరవశించిపోయి ఆ శ్లోకం చెప్తే అక్కడ ఆగిపోవాలి కాసేపు. ఆయన వచ్చాడన్న భావనతో. శ్లోకం ఏం చేస్తుంది? నీ మనసులో భావన తరింపజేస్తుంది. అది ఉద్భుతం అవ్వాలి. అది సౌందర్యం అంటే, అది పొంగంటే. ఆ పొంగు లేదనుకోండి ఎక్కడికి వెళ్ళినా ఒకటే, ఎక్కడికి వెళ్ళినా ఓలాగే ఉంటాడు.